Hi guys, welcome back to my channel Akshitha Royal. చూసారా రెయిన్ అయితే ఎలా పడుతుందో, పడుతూనే ఉందన్నమాట ఆ డే అంతా. మేమంతా కలిసి ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాం. ఒక ప్లేస్ అని కాదు, ఒక చైర్ అయితే కావాలా. ఇంట్లో అయితే ఒక ఫంక్షన్ ఉంది. ఆ ఫంక్షన్ అనేది మీకు లాస్ట్లో అయితే చెప్తా నేను. మా అన్న అయితే కాల్ చేస్తూ ఉన్నారనమాట. మార్నింగ్ నుంచి నైట్ వరకు వర్షం అయితే పడుతూనే ఉంది. చూసారా ఎలా పడుతుందో. ఇంకా ఆ టైంలో అయితే బండిలో వస్తే తడిచిపోతామని కార్లో అయితే వచ్చేసాము. మేము చాలాసేపు అయితే వెయిట్ చేసామన్నమాట, వాళ్ళు రానే లేదు. ఇంకా అలాగే కాసేపు కార్లో అయితే కూర్చొని అయితే ఉన్నామన్నమాట. చాలా సేపటి తర్వాత కాల్ చేశారు మేము వచ్చామని చెప్పి. అది మా ఇంటి దగ్గరలోనే ఉంది గాయస్. ఇది చూసారు కదా, ఇదే అనమాట ఆ షాపు. ఆ చీరే కదా బాగా తీసుకొచ్చింది.
రెండు వందలే ఉందా? వెయ్యి రూపాయలు వేస్తే రెండు వందలు తీసుకెళ్ళినప్పుడు అతను బిల్ చేస్తాను. ఇప్పుడు స్విమ్మింగ్ పూల్కి వెళ్తాం కదా, టర్న్ అవుద్ది ఆ రోడ్లోనే ఉంది. బిఎన్
ఏమేమి?
నువ్వు తీసుకో, ఏదన్నా ఇదన్నా తీసుకో. గ్రీన్ తీసుకున్నావా? గ్రీన్ కాదు, గ్రీన్ నాలుగు. గ్రీన్ కాల్ కిలో ఇవ్వండి. మిక్చర్ ఇది తీసుకో, ఇది ఇది తీసుకోవచ్చు కాబట్టి ఇది తీసుకో. రెండు
ఏం తీసుకున్నారు?
ఇది కాల్ కిలో, ఇది కాల్ కిలో.
నాని
ఇది సెవెన్ వన్ మిక్చర్.
వంద పిల్లలు వచ్చారా?
అందరూ వచ్చేసారు. ఆశీర్వాద్ కూడా ఉన్నారు. ఈడే చూసుకుంటాం Chandrika నీళ్ళు. జిక్కి ఎప్పుడు వస్తుందో, జిక్కి కావాలంట. బాలు మీషో అంటే తెస్తావా?
ఎవరు తెచ్చారు అవి? డాడీయా?
వాళ్ళ అవ్వంట.
మీ అవ్వ.
అంట బండి
తీసే. ఏం హాసిని
మనం
పిచ్చుకలాగా ఆరు గట్టిగా. చాలే చాలే చాలే.
వాడికి తొలి పని వల్ల వస్తుందేమో.
అవునా?
కాదక్క, అక్కడ నాకు వచ్చి ఎప్పుడు వచ్చి వస్తుంది నాకు ఈ సోలు.
ఏరా చూసా
ఏంటది సాంగా?
ఇదే
సౌండ్.
ఇలా ఉన్న వీళ్ళు
ఎలా అవుతామో చూడండి.
నువ్వు నీ చెల్లి.
నాకు పక్కన
ఎందుకు అషిత్ నిలవట్లేదు? ఆ
నేను అందరు
జాష మేకలాగా
ఇంకో జంతువు వచ్చింది.
రాము మా డాడీ
వాడేంద్ర గుడ్లు బయట
వాడేమి అంటుడు.
ఇటు రాషిత్, నువ్వు నువ్వు రాషిత్. పిచ్చుక పిచ్చుక.
బనానా.
ఈరోజు జంతువులన్నీ మా ఇంట్లోనే ఉన్నాయన్నమాట.
డాడీ ఫోన్ మాట్లాడుతున్నాడు.
మీకు జూకి వెళ్ళాలనిపిస్తే మా ఇంటికి రండి. ఏం చేయి పిల్లిలాగారు కుక్క పిల్లి కుక్క కుక్క పిల్లి ఎలుకలాగా.
ఇంకో జంతువు వచ్చింది.
ఇంకో జంతు
ఇక్కడే ఇది చిన్నదిలే.
ఏం కాదు.
బానే లేదు.
ఒకటి కూడా
ఇంకా ఉన్నాయి కదా మామ, ఇంకా ఉన్నాయి కదా.
నన్ను ఉంచుకొని ఎందుకు అలాంటి చేసేది అర్థం కదా.
ఏమో మరి హడావుడికి చేస్తున్నాడు, టైం ఉంది ఇంకా.
ఏది?
చూడు
ఇదిగో మామ.
నాని ఏంది అవన్నీ అట్టేసుకుంటున్నావు?
దొంగ
వద్దులే అక్క, మళ్ళీ
నాని Chandrika కోసం గోల్డ్ ఆకులు తెచ్చావా?
మా అత్తమ్మ అక్క.
నువ్వే కదక్క బుక్ చేపించింది గోల్డ్ యాప్లో.
ఎక్కడ వేద్దాంరా ఇవి?
అటు ఇటు వేయండి.
అసలు బాగానే ఉంటుంది తెలుసా మామ.
ఒరేయ్, దారం ఇదిగో ఇదిగోరా దారం.
దారమా? ఇదేంది విడిగా విడిగా వచ్చేస్తున్నాయేమో. అవసరమా?
ఆ పై
దాన్ని బేస్ చేసుకొని పెట్టు కొంచెం.
దాని మధ్యలో
వినాయకుడి కాడ పెట్టండి.
అంతే మామ.
ఆ కరెక్ట్. ఆ గంట చూసుకోండి మధ్యలో. రమ్మీ
గట్టిగా రాదా?
మామ ఇంకా గట్టి కట్టు, కొద్దిగా పక్కన పెట్టు.
నువ్వేంది అక్క మధ్యలో?
ఫస్ట్ అన్నయ్య పెడుతున్నాడు.
మిస్టర్ పర్ఫెక్ట్
మన
ఎట్లున్నాను?
పెట్టు, ఏం కాదు.
భలే ఉన్నావు.
చాలా
అంతేలే.
ముందుకు పోయింది.
వెనక్కి వేద్దామా?
వెనక్కి చేద్దాం. పెట్టేసి అంతే, అతికిచ్చకూడదు.
ముందరికే బాగున్నట్టుంది.
అతికిచ్చామంటే గంట పలిగిపోతుంది. ఇంకా ముందుకన్నా
రమ్మీ
రమ్మి వస్తుంది, రమ్మి వస్తుంది.
దమ్ముంటే పట్టుకోరా షెకావత, పట్టుకుంటూ వదిలేస్తా సిండికేట్. I I I.
ఏంది?
ఏంది ఇదే?
వెనక్కి
అన్నా కొద్దిగా లాగు,
ఓహో, మరి లాగి పెట్టారా?
కొట్టు గట్టి గిట్ట.
దాన్ని ఎట్ట కొడతావు?
పైన రా, పైన ఉంది అది, కింద.
అవన్నీ ఆడేద్దాం నాని ఆకులు.
కిల్లంతేసుకున్నాను నేనే అక్క ఇదంతేసింది, నేనే అదంతేసింది.
కష్టపడి మేమిద్దరం చేసాం, కష్టపడి మేమిద్దరం చేసాం.
చెప్పటానికి చెప్పటానికి Chandrika
హాయ్ అక్క.
ఏం జిక్కి అట్టున్నావు దెయ్యంలాగా?
క్లిప్పులన్నీ ఊడబీకుతుండా, దీనికి పెడుతుండా.
సో ఫైనల్గా జడైపోయింది.
ఎలా ఉంది?
బాగుంది.
భలే ఉంది.
నువ్వు రెడీ అవ్వవా?
ఇంటికి వెళ్ళాలి ఇప్పుడు, వెళ్తుంది.
వెళ్తాం దాని.
హనీష్ అన్న సేమ్ నాకు గిఫ్ట్ ఇచ్చాడు.
ఫ్రిడ్జ్లో పెట్టాలి కదా అక్క దాన్ని.
ఇది మా అక్క స్టిక్కర్ పీకేసింది, భలే కనిపిస్తుంది.
వెజ్జి ఆడికెళ్ళా వెజ్జి చెప్పకుండా ఏదైనా వెళ్తే చెప్పు వెజ్జి, ఎత్తుక్కోలేము నిన్ను.
బాగా జక్క అత్త రమ్మంది.
ఉందా?
అవి కళ్ళ కింద ఉన్నాయి చూడు చంద్రి.
డెకరేషన్ కానీ కంప్లీట్ అయిపోయిందనమాట. మీకు ఫైనల్ ఎలా ఉందో అయితే చూపిస్తా డెకరేషను. వీళ్ళిద్దరే చేశారు. పెద్ద అంటే నేను చేసేదాన్ని, పెద్ద కష్టం ఏం లేదనమాట. వర్క్ అలా ఇలా తగిలి చేసేయటమే కానీ చాలా కష్టం అయితే ఉంటుంది డెకరేషన్ అంటే, అది మాకు తెలుసు అనమాట. నేను ఊరికి అయితే చెప్తున్నాను. నెక్స్ట్ అయితే ఇలా ప్లేట్స్లో అయితే స్వీట్స్ని ఇలా పెడతా ఉంది బంగారు. దాన్ని ఇంకొంచెం డిజైన్ చేద్దామని బాలు అయితే ఎలా చేస్తారో అయితే చూడండి లాస్ట్లో వాడు.
ఏడ బాగా వచ్చిందా? అట్టనా?
మెత్తగా ఉంది, ఇంకా నోరు ఊరుతుంది.
నాలుగు కిలోలు
సగం దించు, సగం దించన్నా.
పండబెట్టే లేకపోతే
పెట్టగలం కదా. మళ్ళా లడ్లు పెడదాం మధ్యలో.
ఒక లడ్డు పెట్టు.
మొక్క పెట్టు.
మధ్యలో ఉంది ప్లేస్.
చాలే బంగారు,
లేదు, చిన్న
ఉండు
బాగా వచ్చింది.
చేసిందిరా,
బంగారు సార్.
ఏమత్తా?
చిన్న చేసింది పావడ.
అయ్యా
రెండు రెండుగా పట్టమన్నా ఒక్కటే పట్టేసింది ఇక్కడ. అది ఒక్కటి
అత్త, ఊడి తీసేదాన్ని కొంచెం.
బాగాలేదురా అస్సలా, అందమే పోయింది.
ఊడు తీస్తే పెద్దది అయిపోయింది.
అట్టే ఉండని బాగుంది, నువ్వు తుంచి పెట్టినా బాగుండదు ఇంకా.
అవునన్నా,
దాని అందమే పోయింది.
వద్దన్నా, అస్సలు వద్దు, దరిద్రం. అక్క మధ్యలో బాగుంటుందా?
బాగానే ఉంటుంది నూకింగ్ అంతే.
అంతే.
ఇంకో ప్లేట్లో కూడా వేయాలి.
ఏంటిది?
ఆపిల్ ఆపిల్ డింగి డింగిరో.
Apple apple
Apple apple red red apple very very sweet apple.
Very very sweet apple.
అట్ట పెట్టాలి అన్నీ
వస్తున్నాయండి నీళ్ళు.
అట్ట పెడదాం అనుకున్నా, హార్ట్ షేప్ లాగా వస్తుంది.
వచ్చిద్దే
వేసాను వేసాను వాటర్ వేసాను.
అంతే.
పెడదాం అట్ట.
ఇలా పెట్టాలి అప్పుడు.
ఏం అదేం చెప్పు బంగారు, ఇందాకటే పెట్టేయండి బంగారు.
ఆహా, ఉండు నేను చెప్తా.
అట్ట మూడు హార్ట్స్ పెట్టండి.
ఇదిగో అన్న వచ్చిందక్క.
ఏంది బంగారు అది?
హాట్ హాట్ లవ్ తినక్క.
తీ
ఛీ,
అక్క
ఇది మరి అక్క, ఇది తిను.
ఆ తింటా, తినకూడదు.
అక్క ఇదిగో. చాలా కూల్ పెడదామా
పువ్వులా పెడదామన్నా చూడండి నేను పెడతాను.
మా? ఇదిగో అట్ట కొయ్యలేదులే మాయ, నేను
పెట్టు, పూలాగా పెట్టిండ్రా. ఇంకా
అట్ట కొయ్యలే, అది
ఎట్టో గొయ్యి,
అన్నా అన్నీ పెట్టాలన్నా, డెకరేషన్ కాదు.
డెకరేషన్ మాయ్ పాపకి.
కొంచెం క్రాస్గా ఉన్నట్టుంది, మధ్యలోనే ఉందా?
ఇవేం చేద్దాం?
ఏంటి అవి?
యాపిల్ భద్రం రే, అవి మాత్రం నీళ్ళు నీళ్ళు పక్కన పెట్టాయి.
నాని నాని ఓ డింగి డింగి రో.
చక్రీ సింక్లో పడేపో.
మా నాని అయితే అక్కడుండే స్వీట్స్ ఇంకా పెట్ పెట్టను కూడా పెట్టలేదు. చూడండి ఎలా తిన్నాడు కారస్ అన్ని.
మేము తెచ్చేసామన్నా వంద రూపాయలు.
ఇంకా పెట్టకుండా తింటున్నావు ఏంది మరి?
ఇంతకు ముందే నువ్వు తినలా, ముందే నువ్వు తినలా.
ఎప్పుడు రో వాడిని నమ్మద్దండి.
నీ కోడలికి.
ఎప్పుడురా?
సరేలేమ్మా, చేస్తాను.
ఏ మా యాడ చూస్తున్నావు మా? ఇదిగోరా బాలు, కూర్చోటే ఉండు. అప్పుడు అప్పుడు ఇదమ్మా.
జుక్కి, నేను అమ్మోళ్ళ దగ్గరికి వెళ్తున్నా. చంద్రిక, అరే జుక్కి, అమ్మాయి నీ బాధ్యతే. అమ్మోళ్ళ దగ్గరికి వెళ్తున్నా నేను. గాజులు ఏ వస్తాము అమ్మోళ్ళతో.
రా, నీకు అదేస్తా, చీరేస్తారా?
ఏడే ఉన్నాయి చూడు మన అన్నీ ఆడ.
వాళ్ళు వచ్చేసింది.
అంతే మాకు.
జున్ను జాగ్రత్త, భయపడిద్ది అమ్మాయి.
ఈషుకైతే ఇప్పుడు ఓనీల ఫంక్షను.
ఈషు ఆహా అట్ట కాదు. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు పెద్ద పని ఫంక్షన్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నాది
నా ప- నా- నా డెకరేషన్ ఎలా ఉంది? సూపర్.
దుర్గా దుర్గా.
బాలు, తీగ మేడం తగిలిరా. రేయ్, నీదే బాధ్యత. ఏమ్మా ఈ పిల్ల కక్క పిల్ల కక్క.
మీకైతే ఇప్పుడు అర్థమైపోయి ఉండాలా, మా చంద్రికకైతే ఓనీల ఫంక్షన్ అయితే చేస్తున్నాము.
నాకు ఇంట్రెస్ట్ పోయింది సార్.
నువ్వు అట్లే.
బందర్ లడ్డా.
Isho Thums Up.
బంగారం.